అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలోని అమ్మవారివి ముఖ్యమైన 14 నామాలు వినడం వల్ల విజయం కలుగుతుంది. అవి వరుసగా దుర్గాదేవి, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవీదేవి, కన్యకాదేవి, మాయాదేవి, నారాయణి, ఈశానాదేవి, శారదాదేవి, అంబికాదేవి. ఈ అమ్మవారి పేర్లను రోజులో కనీసం ఒక 3 సార్లైనా మనం తలుచుకుంటే చాలా మంచిది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.